అందరికీ వందనాలు. ఈ పోడియంలో నేను కనబడుతున్నాను, మొహం పొట్టి కదా కొంచెం, అందుకని. నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంకుల్ తీర్మానం తీసుకున్నానని చెప్పమంటున్నాడు. నాకు కొంచెం టెన్షన్ ఉంది, చాలా రోజుల తర్వాత నిలబడ్డా కాబట్టి. ఒక ఒక వాక్యం బైబిల్లో చదివి దాన్ని బట్టి నేను తీసుకున్న తీర్మానాన్ని మీకు చెప్తాను. లూకా సువార్త, మీ అందరూ తెలిసిన వాక్య భాగమే. లూకా సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. సీమోను ఏలినవాడ, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పిరి చెప్పెను. వారాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వలలు పిగిలిపోవచుండగా. దేవుడు ఈ వాక్య భాగాన్ని దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, మీకే వందనాలు, మీకే స్తోత్రాలు నాయన. ప్రభా, నాకు ఇచ్చిన ఇటు అవకాశం బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నేను తీసుకున్న వాగ్దానం మీద నిలబడి ఈ సంవత్సరం అంతా జీవించినట్లుగా, నీ కొరకు బ్రతుకున్నట్లుగా సహాయం చేయమని, వించున్న వారు కూడా దీవె దీవెన పొందినట్లుగా చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ స్టోరీ మీ అందరికీ తెలుసు. ఇక్కడ యేసు ప్రభు వాక్యం చెప్పబోతుండగా వాక్యం చెప్తా ఉంటే ఆయన మీద పై పైకి పడిపోతుంటారు. ఇక్కడ ఏంటంటే ఏడంటే మైక్ ఉంది, మీరు అల్లంత దూరాన్ని ఉన్నా వినబడుతుంది. కానీ యేసు ప్రభు చెప్పేటప్పుడు మైకులు లేవు, ఆయన స్వరం ద్వారానే వినాలా. చాలా మంది వచ్చేవాళ్ళు కాబట్టి వెనకాల వాళ్ళకి వినపడక ముందుకు ముందుకు వచ్చేవాళ్ళు. అందువల్ల ఆయన మీద పడిపోతుంటే ఆయన ఏం చేశాడంటే, అక్కడ చేపలు కొంతమంది పడుతున్నారు. అక్కడ పడుతున్న వారి కాడికి వెళ్ళి ఆ పడవ ఎక్కాడు. ఆ పడవ ఎక్కినప్పుడు కొంచెం లోతుకి వెళ్ళండి, నేను నేను నీళ్ళ దగ్గర ఉంటే నీళ్లు దాటి ఎవరు రాలేరు కదా ఆయన కాడికి. ఆయన పడవలో నుంచి చెప్తుంటే దూరంగా వింటున్నారు. అట్లాగే జరిగింది. అక్కడ ఒక ఆయన సీమోను పేతురు అని ఒక ఆయన ఉన్నాడు. ఆ ఆయన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వలలు కడుక్కుంటున్నారు. కడుక్కుంటున్నారంటే వాళ్ళు రాత్రంతా చేపలు పట్టారు కానీ వాళ్ళకైతే చేపలు పడలేదు. కాబట్టి ఖాళీ వలలను వాళ్ళు కడుక్కుంటున్నారు. కడుక్కుంటుంటే అప్పుడు యేసు ప్రభు చెప్పాడు, ధోనిని కొంచెం లోపలికి నడిపించి వలయ్యి అన్నాడు. వలయ్యి అనగానే అక్కడ విస్తారమైన చేపలు వారికి పడ్డాయి. ఆ ఇప్పుడు ఈ యొక్క పేతురు గురించి మనం ఆలోచిస్తే అతను చాలా సంవత్సరాల నుంచి చేపలు పట్టేవాడే, చాలా సంవత్సరాల నుంచి చేపలు పట్టడంలో నేర్పరాయన. ఆ ఏదైనా ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళం మనము. వ్యవసాయం వరి ఎప్పుడు వేయాలి, ఏ పిండి వేయాలి, ఏ మందు వేయాలో మనకు తెలుసు. కాబట్టి మనకెవరు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే పేతురు కూడా చేపలు ఎక్కడ పడతాయి, ఏ టైంలో పడతాయి, ఎలాగ పడతాయి ఆయనకి ఎన్నో తెలుసు. అయినా కూడా ఆ రాత్రి ఆయనకి ఏ చేప దొరకలేదు, నేర్పరికి కూడా దొరకని పరిస్థితి.
కానీ యేసు ప్రభు మాట చొప్పున వాళ్ళు జరిగించినప్పుడు వారి జీవితంలో ఇక్కడ ఇక్కడ ఏం రాయబడి ఉందంటే విస్తారమైన చేపలు పడ్డాయంట. అలా కొన్ని ఆ, తక్కువ అట్లా కాదు, వాళ్ళ వలలు సరిపోక, వాళ్ళ పడవలు సరిపోక పక్కన వారి వలలు కూడా తెచ్చుకునే చేపలు వారికి పడ్డాయి. ఇది దీని అంతటికి ఒకే ఒక్కటి కారణం, ఎందుకంటే వాళ్ళు యేసు ప్రభు మాట చొప్పున చేశారు. నీ నా జీవితంలో కూడా మనం చేసే ఉద్యోగం మనకు తెలుసు, మనం చేసే పని మనకు తెలుసు. లేదంటే మనం మెకానిక్ అనుకో, ఆ బండిని ఎలా రిపేర్ చేస్తే అవుతుందో బాగవుతుందో మనకు తెలుసు. ఆ వ్యవసాయకులైతే వరిని ఎలాగా వ్యవసాయం చేస్తే అవుతుందో మనకు తెలుసు. ఏ ప్రశ్న ఎలాగున చదివితే అది ఎగ్జామ్లో వస్తుందో, ఏది ఇంపార్టెంట్ ప్రశ్నలో కూడా చదువుకునే వారు కూడా తెలుసు. అయినా కూడా మన జీవితంలో చాలాసార్లు మనం ఓడిపోతున్నాం, పడిపోతున్నాం, విస్తారంగా కష్టపడుతున్నాం, కానీ మనకు ప్రతిఫలం లేదు. మన జీవితం సున్నాగానే ఉంటుంది, మన జీవితంలో ఎదుగు లేకుండా ఉంది. ఎందుకంటే మనం మన సొంత కష్టం మీద, మన సొంత ప్రయత్నం మీద మనం ఆధారపడుతున్నాం కాబట్టి మన జీవితంలో ఎంత పాకులాడినా, ఎంత పరిగెత్తినా, ఎంత కష్టపడ్డా కూడా మన జీవితం సున్నాలానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ పేతురు గారు ఎందుచేత ఆశీర్వదింపబడ్డారంటే ఒకే ఒక కారణం, ప్రభు మాట చొప్పున ప్రభు చెప్పిన దగ్గర ఆయన వల వేయడం ద్వారా ఆయన జీవితంలో ఆశీర్వాదాన్ని పొందుకోగలిగాడు. చేపలు పట్టడం, విస్తారమైన చేపలు ఆయనకి దొరికాయి. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో నేను తీసుకున్న తీర్మానం ఏంటంటే, ఆ, ఈ మధ్య చర్చికి సరిగా రావట్లేదు, అంటే ఆదివారం వస్తున్నాంలేండి, ఆ వార కార్యక్రమాలకి వాటికి సరిగా రావట్లేదు, ఏదేదో పనులు అని చెప్పి ఇట్లా పరిగెత్తుతా అట్లా వెళ్ళిపోతా ఉన్నాం. మా అందుచేత ఈ సంవత్సరం తీర్మానం తీసుకున్నది ఏంటంటే, యేసు ప్రభు మాట చొప్పున సంఘ కార్యక్రమాల్లోనైతేనేమి, సువార్త పరిచర్యలోనైతేనేమి, ఆదివారమున మొదట దేవుని సంఘానికి ప్రాధాన్యత ఇచ్చి తర్వాత నా పనులు, నేను చేస్తున్న పనులు అవి అవి చేయాలని నేను తీర్మానం తీసుకున్నాను. ఆ, అలా తీసుకోవడం, అలాగ తీసు అలాగ నడవాలని నేను నిశ్చయించుకున్నాను. అది మీకు చెప్పాలని ప్రభు పేరట మీకు ఈ మాటలు చెప్పాను. ఈ మాటలు విన్నందుకు మీకు వందనాలు. Thank you.
Beleza?